ఫోన్ ట్యాపింగ్ కేసు, అక్కడ కాళేశ్వరం సంబంధించిన కేసు మొత్తం కూడా హరీష్ రావు మీద నెట్టేసింది. ఇక్కడ అయ్యే ఇంకా కవితక్క అసలు ఆ లిక్కర్ స్కామ్ కూడా ఇంకా ఆయన మీద నెట్టేయలే ఇంకా హరీష్ రావు మీద. ఆ? అసలు ఆ లిక్కర్ స్కామ్ నేను లేనే లేను, అదంతా హరీష్ రావు చేసి నాదే చేసాను అంటే ఇంకా నయం, ఇంకా అదొకటి చెప్పలే ఇంకా. సో ఇట్లా మొత్తం కూడా టోటల్ గా ఉన్న ఉన్న కేసులన్నీ పాపం హరీష్ రావు దొరికిండా అండి మీకు అంత ఈజీగా? ఇక్కడ భయం ఏంటంటే, ఇక్కడ హరీష్ రావు మీద నెట్టేయడానికి భయం ఏంటంటే, హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా పనిచేసిండు, మొదటి నుంచి పనిచేసిండు. ఆయన అందరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న అందరి నాయకులతో సఖ్యతగా ఉంటాడు, అందరూ కూడా కలుస్తారు. కేసీఆర్ హరీష్ రావు, మన కేసీఆర్ కేటీఆర్ కలుస్తారో కలవరో కానీ హరీష్ రావు అందరికి టైం ఇస్తాడు, అందరితో కలుస్తాడు, అందరితో మాట్లాడతాడు. ఒక ప్రజల్లో ఆయనకు ఆదరణ ఉన్నది, మంచి నాయకుడు. కానీ ఒకటండి, హరీష్ రావు మాత్రం మేకవన్న పులి. ఎంత సైలెంట్గా ఉంటాడంటే, ఎప్పుడైతే ఒక పులి కానీ సింహం కానీ వేటాడే ముందు ఎంత సైలెంట్గా ఉంటుందో అంత సైలెంట్గా ఉండే వ్యక్తి హరి ఏమంటే సడన్ అటాక్ ఉంటుంది. వీళ్ళ భయం కూడా అదే, వీళ్ళ భయం అంటే అదే. రేపు ఒకవేళ కేసీఆర్ జైలుకు పోయినా కానీ ఇంకేం జరిగినా కానీ పార్టీ మొత్తం హరీష్ రావు చేతిలోకి పోతుందేమో అని ఒక భయం పట్టుకుంది. ఎవరికి? కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కవితకు కానీ వీళ్ళకి ఒక భయం పట్టుకో ఉన్నది. సో అంటా ఉన్నది ఇక, అన్న జర పార్టీ జాగ్రత్త, డాడీ జాగ్రత్త అని చెప్పి కవిత చెప్తా ఉంది.